మీకు తెలుసా దేవుని ఆజ్ఞను తిరస్కరించి మూడు దినములు చేప కడుపులో ఉన్న yonaa గురించి? yonaa ఒక హెబ్రీయుడు. ఒకరోజు యోనాకు దేవుడు ప్రత్యక్షమై, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను కనుక నీవు వెళ్లి దానిని నాశనము చేయబోతున్నానని ప్రకటింపమని చెప్తాడు. అలా చేయడం యోనాకు ఇష్టం లేక తర్షీషునకు పారిపోవడానికి వాడ ఎక్కుతాడు. అప్పుడు దేవుడు సముద్రం మీద గాలి పుట్టించగా సముద్రమందు గొప్ప తుఫాను చెలరేగి వాడ కూడా బద్దలైపోయేంత గతిపడుతుంది. అప్పుడు వాడలో ఉన్న వారందరూ ఎవరి దేవతలకి వారు ప్రార్థిస్తూ ఉంటారు. yonaa మాత్రం వాడ దిగువ భాగమున నిద్రిస్తూ ఉంటాడు. వాడ నాయకుడు వెళ్లి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించు, మనము చావకుండుటకు అని అంటాడు. ఈ లోపు కొంతమంది ఈ కీడు ఎవరి వలన సంభవించునో తెలియడానికి చీట్లు వేద్దాం రండి అని చెప్పి చీట్లు వేయగా yonaa మీద చీటి వస్తుంది. ఈ కీడు మాకు ఎందుకు సంభవించునో, నీవెవరివి, ఎక్కడి నుండి వచ్చావు, నీ దేశమేది మాకు చెప్పుమని అడుగుతారు. అందుకు yonaa, సముద్రమునకు భూమికి సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు భయభక్తులు గలవాడను, ఆయన చేయమన్న పని చేయకుండా పారిపోయి వస్తున్నానని చెప్తాడు. సముద్రము పొంగుచు తుఫాను అధికమవగా ఇది మా మీదికి రాకుండా నిమ్మళమవ్వాలి అంటే మేమేమి చేయాలి అని వారు అడుగుతారు. అందుకు yonaa, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయమని చెప్తాడు. వారు యోనాను ఎత్తి సముద్రంలో పడవేయగా పెద్ద చేప ఒకటి వచ్చి యోనాను మృంగివేస్తుంది. yonaa మూడు దినములు ఆ చేప కడుపులో ఉండి యెహోవాకు ప్రార్థిస్తాడు. అంతటా యెహోవా ఆజ్ఞ ఇయ్యగా ఆ చేప యోనాను నేల మీద కక్కుతుంది.